మంగ్లీ పుట్టినరోజు వేడుకపై నిన్న రాత్రి పోలీసులు దాడి చేసి పార్టీలో డ్రగ్స్ సేవించినట్లు కూడా గుర్తించారు. ఎస్, నిజమే. టీవీ యాంకర్, జానపద గాయని, యూట్యూబ్ గాయని మరియు రియాలిటీ షో పోటీ ద్వారా మరియు వ్యాఖ్యాతగా తన కెరియర్ను ప్రారంభించిన గాయని మంగ్లీ ఇప్పుడు దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన గాయనిలో ఒకరు. చాలా పేద కుటుంబం నుండి వచ్చిన మంగ్లీ ఇప్పుడు సెలబ్రిటీ. ప్రముఖ తెలుగు గాయని హైదరాబాద్లోని వేవేల త్రిపుర రిసార్ట్లో సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుక చాలా సందడిగా జరిగింది. ఆ ఒక్క పార్టీపై దాడి చేసిన పోలీసులు పార్టీలో పాల్గొన్న వారి రక్త నమూనాలను కూడా తీసుకుని పరీక్షలు నిర్వహించారు. డ్రగ్స్ సేవించినట్లు నిర్ధారించబడింది కూడా. హైదరాబాదు పోలీసులు నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో సభ్యులు మంగ్లీ పుట్టినరోజు పార్టీపై దాడి చేసి పార్టీకి హాజరైన వారి నుండి రక్త నమూనాలు కూడా తీసుకున్నారు మరియు వారిలో 9 మంది డ్రగ్స్ సేవించినట్లు కూడా నిర్ధారించారు. 48 మందిలో 9 మంది గాంజాయి సేవించినట్లు చెబుతున్నారు. కానీ పోలీసు నుండి అధికారంగా సమాచారం ఇంకా విడుదల కాలేదు. అన్నిటికీ కూడా వెయిట్ చేసి చూడాలి.